ఒక ముఖ్యమైన అంశం ఏంటంటే రోహిత్ వేముల. ఈ రోహిత్ వేముల కేంద్రంగా ఎంత దారుణమైనటువంటి ప్రోపగండా నడిచింది, ఎంత రచ్చ చేశారు, ఇవన్నీ కూడా మనకి ఒకసారి గుర్తుకు తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ న్యాయస్థానం ఒక క్లీన్ చిట్ ఇచ్చింది ఈ కేసు విషయంలో. అసలు రోహిత్ అసలు ఈ రోహిత్ వేముల అనే వ్యక్తి ఈ రోహిత్ వేముల అనే వ్యక్తి ఎస్సీఏ కాదు, నకిలీ సర్టిఫికెట్తో ఎంటర్ అయ్యాడు. దాన్ని బయటికి తెలియటం, అది ఎక్కడ తెలిసిపోతుందో అని చెప్పేసి తద్వారానే ఆత్మహత్య చేసుకున్నాడేమో అన్న అనుమానాలు ఇప్పుడు వ్యక్తమవుతూ ఉన్నాయి. చూడండి ఇక్కడ, రోహిత్ వేముల కేసులో నిందితులకు క్లీన్ చిట్, రోహిత్ దళితుడు కాదని పోలీసుల నివేదిక, అతని ఆత్మహత్యకు ఎవరూ కారణం కాదు, తన కుల ధృవీకరణ పత్రం సరైనది కాదని తెలుస్తుంది, ఆత్మహత్య చేసుకుని ఉండొచ్చు, హైకోర్టుకిచ్చిన క్లోజర్ రిపోర్టులో వెల్లడి. హెచ్సియులో V C Apparao, S Ramachandra Rao, A B V P నేతల పిటిషన్లపై ముగిసిన విచారణ. ఇది గుర్తుపెట్టుకోండి. ఎన్ని విధాలుగా వక్రీకరణ చేసి రోహిత్ రోహిత్ వేముల యొక్క శవం మీద రాజకీయాలు చేశారో అప్పుడు కాంగ్రెస్ పార్టీ కానీ, లేకపోతే ఈ విద్యాలయాల్లో తిష్టవేసు కూర్చుకున్న కూర్చున్నటువంటి సోకాళ్ళు విద్యార్థి సంఘాలు, వాటి నాయకులు ఎంత పేట్రేగిపోయారో మనం చూసాం. ఆజాదీ ఆజాదీ అని స్లోగన్స్ వచ్చాయి కదా దేశానికి వ్యతిరేకంగా ఆ టైంలో. దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన Hyderabad central university P H D scholar Rohit Vemula ఆత్మహత్యకు ఎవరూ కారణం కాదని పోలీసులు హైకోర్టుకు మార్చి ఇరవై ఒకటిన ఇచ్చిన ఈ కేసు క్లోజర్ రిపోర్టులో పేర్కొన్నారు. పోలీసులు హైకోర్టుకు మార్చి ఇరవై ఒకటిన ఇచ్చిన ఈ కేసు క్లోజర్ రిపోర్టులో పేర్కొన్నారు. తన కుల ధృవీకరణ పత్రం సరైనది కాదనే విషయం బయటకు తెలిస్తే ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉందనే భావనతో అతడు ఆత్మహత్య చేసుకుని ఉండవచ్చు అని అభిప్రాయపడ్డారు. రోహిత్ ఎస్సీ కాదని, అతడు అతడి కుటుంబ సభ్యులు బీసీఏ అంటే ఒడ్డెర కులానికి చెందినవారని, వారు అక్రమ మార్గంలో ఎస్సీ సర్టిఫికెట్లు పొందారని జిల్లా స్థాయి స్క్రూటినీ కమిటీ తేల్చినట్లుగా అందులో వెల్లడించారు. ఈ కేసులో నిందితులుగా ఉన్న బీజేపీ, ఏబీవీపీ నేతలకు హెచ్సియు నాటి వీసీ అప్పారావుకు అతడి ఆత్మహత్యతో సంబంధం లేదని క్లీన్ చీట్ ఇచ్చారు. దీంతో ఈ కేసులో తమపై నమోదైన ఎఫ్ఐఆర్ కొట్టివేయాలని అభ్యర్థిస్తూ అప్పారావు, బీజేపీ మాజీ ఎమ్మెల్సీ ఎన్ రామచంద్రరావు, పలువురు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ నాయకులు దాఖలు చేసిన పిటిషన్లను హైకోర్టు శుక్రవారం డిస్పోజ్ చేసింది. హెచ్సియులో రెండు వేల పదిహేనులో ఏబీవీపీ, అంబేద్కర్ స్టూడెంట్స్ అసోసియేషన్ విద్యార్థుల మధ్య జరిగిన గొడవ నేపథ్యంలో ఆ వర్సిటీ కుల రాజకీయాలకు, జాతి వ్యతిరేక కార్యకలాపాలకు కేంద్రంగా మారింది అంటూ నాటి కేంద్ర మంత్రి బండారు దత్తాత్రేయ మానవ వనరుల శాఖ మంత్రి స్మృతి ఇరానీకి లేఖ రాశారు. ఆ ఏడాది నవంబర్లో వర్సిటీ ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ సిఫారసుతో ఐదుగురు విద్యార్థులపై వీసీ అప్పారావు బహిష్కరణ వేటు వేశారు. దరిమిలా రెండు వేల పదహారు జనవరి పదిహేడున రోహిత్ వేముల, న్యూ రీసెర్చ్ స్కాలర్ హాస్టల్ రూమ్లో సీలింగ్ ఫ్యాన్కు ఉరివేసుకుని మరణించాడు. దీంతో వీసీ అప్పారావు, బండారు దత్తాత్రేయ, మాజీ ఎమ్మెల్సీ ఎన్ రామచంద్రరావు, కేంద్ర మంత్రి స్మృతి ఇరానీ, ఏబీవీపీ నాయకుల వేధింపుల వల్లే రోహిత్ వేముల ఆత్మహత్య చేసుకున్నాడని విద్యార్థులు పెద్ద ఎత్తున ఆందోళన దిగారు. వారి ఫిర్యాదు మేరకు గచ్చిబౌలి పోలీసులు వీసీ అప్పారావు వీరందరి మీద కూడా I P C three nought six S C S T atrocity నిరోధక చట్టం కూడా దా దాని క్రింద కూడా కేసు నమోదు చేశారు. చూడండి. అయితే రోహిత్ ఆత్మహత్య వ్యవహారంతో తమకు ఏ సంబంధము లేదని ఈ కేసులు కొట్టివేయాలని వారంతా విజ్ఞప్తి చేస్తూ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఇప్పుడు మొత్తానికి కోర్టు ఈ తీర్పునిచ్చిన తర్వాత దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించినటువంటి రోహిత్ వేముల మరణంపై తెలంగాణ పోలీసుల నివేదికను నిరసిస్తూ హెచ్సియు క్యాంపస్లో పలు విద్యార్థి సంఘాలు పలు విద్యార్థి సంఘాలు ఏ విద్యార్థి సంఘాలు మనం ఈజీగా అవగాహన తెచ్చుకోవచ్చు. వీళ్ళందరూ కూడా నిన్న సాయంత్రం నిరసన తెలిపారంట. వీళ్ళందరూ వచ్చి భారీ ర్యాలీ నిర్వహించారంట. ఎందుకు ర్యాలీ నిర్వహించడం? ఇంద ఇన్నాళ్ళు ఒక అబద్ధం మీద నిలబడి ఒక శవం శవాన్ని వాడుకొని నీచమైనటువంటి జాతి విద్రోహక చర్యలకు పాల్పడ్డారు మీరంతా. ఎక్కడా కూడా ఒక కనెక్ట్ అంటే దాన్ని ఏమంటారు, వీళ్ళు అనుకునే ప్రోగ్రెసివ్ థింకింగ్లో ఎక్కడ కూడా కనబడవు అవి. కేవలం విద్వేషం మాత్రమే. దేశంలో ఏదో ఒక అలజడి సృష్టించాలా, ఏదో ఒక దుర్మార్గం ఈ దేశంలో జరుగుతోందని ప్రపంచానికి తెలియజెప్పాలా, తద్వారా భారత్ని బదనాం చేయాలా. ఇదే ఇదే ఎజెండాతో పనిచేస్తున్నటువంటి సోకాళ్ళు విద్యార్థి సంఘాలు, కొంతమంది విద్యార్థి నాయకులు, వీళ్ళందరూ కూడా ముసలోళ్ళ అయ్యేదాకా విద్యార్థి నాయకులే, మరిదేంటో అర్థం కాదు. సో వీళ్ళందరికీ అక్కడ ఏం పని అసలు? సో వీళ్ళందరూ ఇప్పుడు ఈవెన్ కోర్టు ఇచ్చిన తీర్పును కూడా ధిక్కరిస్తూ, అదే వీరికి అనుకూలంగా తీర్పునిచ్చుంటే అబ్బో కోర్టు సూపరు అంటే న్యాయస్థానాల్ని కూడా మనం ధిక్కరిస్తాం. ఏమన్నా అంటే ప్రజాస్వామ్యం మాకు కల్పించిన హక్కు. కేసు దర్యాప్తులో భాగంగా పోలీసులు రోహిత్ కులం గురించి విచారణ చేశారే తప్ప వర్సిటీలో జరుగుతున్న కుల వివక్ష గురించి పట్టించుకోలేదని దుయ్యబట్టారు. ఇంతకంటే దుర్మార్గం ఏమన్నా ఉంటుందా? ఈ సోకాళ్ళు విద్యార్థి సంఘపు నాయకులు చేస్తున్న ఆరోపణ అది. వర్సిటీల్లో కుల వివక్ష ఉన్నదా చూపించండి. ఎక్కడ ర్యాగింగ్ ఉంటేనే దానికి సంబంధించిన కేసుల్లో వేస్తే లోపల లోపలికి వేస్తే బయట రాలేరు. కుల వివక్ష ఉన్నదా? ఉంటే ఊరుకుంటారా? ఇక్కడ లేని కులాన్ని ఆపాదించుకొని దాని కేంద్రంగా అట్రాసిటీ కేసులు పెట్టినటువంటి పరిస్థితుల్లో నిజంగా కుల వివక్ష ఉంటే అక్కడ దాని బేస్ మీద ఎంత నీచమైన రాజకీయాలు చేస్తారు, ఎంత విధ్వంసం క్రియేట్ చేస్తారు. రోహిత్ కులం గురించి విచారణ చేశారే తప్ప వర్సిటీలో జరుగుతున్న కుల వివక్ష గురించి పట్టించుకోలేదని దుయ్యబట్టారంట. హెచ్సియు చరిత్రలో మొట్టమొదటిసారిగా వర్సిటీలోని దళిత విద్యార్థులను వెలివేశారని నాటి వీసీ పొదిలి అప్పారావు వారికి వంతపాడుతూ పది మంది దళిత విద్యార్థులను సస్పెండ్ చేశారని ఆరోపించారు. విద్యార్థులను సస్పెండ్ చేశారు, ఎదవేషాలేసే విద్యార్థుల్ని. వారు దళితుల లేకపోతే ఇంకో కులానికి సంబంధించిన వాళ్ళ అట్లా చూడరు. అక్కడ అల్లర్లకు పాల్పడిన వాళ్ళు లేకపోతే అక్కడ శాంతి భద్రతలకు విఘాతం కలిగించిన వాళ్ళు వారి లిస్టు తీసుకొని కులాల్లో చూసుకొని చేయరు.
ఎప్పుడైతే మన మీద దాడి జరుగుతుందో మనకున్నటువంటి కులాన్ని చూపించకూడదు. ఇది మనం కొంచెం అవగాహన తెచ్చుకోవాలి. ఇట్లా జరుగుతున్నది మన చుట్టూత. వీళ్ళందరూ కూడా చూడండి, మళ్ళీ అదే సెన్సిటివ్ టాపిక్ని రేజ్ చేస్తూ పబ్బం గడుపుకోవాలని చూస్తున్నారు. అప్పారావు రెండు వేల ఒకటి నుంచి దళిత విద్యార్థులు, దళిత ప్రొఫెసర్లపై వివక్ష చూపేవారని, ఈ అవమానం భరించలేకే రోహిత్ ఆత్మహత్య చేసుకున్నాడని మళ్ళీ చెప్తున్నారు. అరే ఓ ఆయన ఎస్సీఏ కాదురా బాబు అని కోర్టు తేలిస్తే మళ్ళీ దళితుల పట్ల, దళిత ప్రొఫెసర్ల పట్ల వివక్ష చూపేవారంట ఈ విశ్వవిద్యాలయంలో, ఈ విద్యాలయంలో. ఎలిగేషన్స్కైనా ఒక కొన్ని మోరల్స్ ఉండాలి కదా. ఆధారాలు లేకుండా రోహిత్ దళితుడు కాదని చెబుతూ ఎస్సీ ఎస్టీ యాక్ట్ను తొలగించారని అభ్యంతరం వ్యక్తం చేశారు. అంటే కోర్టు కోర్టు కూడా వీళ్ళ వీళ్ళ ముందు బేఖాతరు. రోహిత్ వేముల కేసు దర్యాప్తులో పోలీసులు రూపొందించిన అరవై పేజీల రిపోర్ట్ రిపోర్టులో నలభై పేజీలు అతడు దళితుడు కాదని నిరూపించేందుకే కేటాయించారు అని చెప్పేసి ఇక్కడ వీళ్ళు ఆరోపిస్తూ ఉన్నారు. మరి అదే సెన్సిటివ్ ఇష్యూ కదా, అతను దళితుడు కాదో లేకపోతే అవునో అనేది ప్రూవ్ అయితేనే తద్వారాగా అట్రాసిటీ కేసు అనేది విచారణలోకి వస్తుంది. అసలు అతను ఎస్సీఏ కాదు, నకిలీ సర్టిఫికెట్తో ఎంటర్ అయ్యాడు అనే విషయంతో అసలు విషయం మనకు తేటతెల్లమవుతోంది కదా. అదెక్కడ బయటపడుతుందోనని ఆయన ఆత్మహత్య చేసుకుని ఉండొచ్చు అని అభిప్రాయపడింది కదా. ఇవన్నీ మనం చెబుతున్న విషయాలు కాదు, కోర్టు. అయినా కూడా ఇప్పటికీ అదే ధోరణి కనిపిస్తూ ఉన్నది. నిందితులకు నాంపల్లి కోర్టు బెయిల్ కూడా గ్రాంట్ చేసింది. ఓవరాల్గా ఈ యొక్క ఎన్నాళ్ళు దీన్ని నాంచి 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 నానా రచ్చ చేసినటువంటి ఈ ఇష్యూ క్లోజ్ అయింది. చూడాలి ఇంకా కోడిగుడ్డు మీద ఈకలు ఇంకా పీకే ప్రయత్నం చేస్తారో లేదో.